AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. నేడు కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు, ప్యాక్స్ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా AVM NEWS channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో నేడు కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు అయిపోయాయి. మనందరికీ తెలిసిన విషయం ఇది. తెలంగాణ అసలు ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరికీ, ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. అసలు ఏ నాయకుడైనా ఈ పార్టీ ఆ పార్టీ అనే నాయకులు అనేటి వాళ్ళు ఎవరు లేరు. నిజంగా అసలు ప్రజా నాయకులు అనేటోళ్ళు తెలంగాణలో అసలు రాజకీయాల్లోనే అసలు ఉండలేకపోతూనే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడికే పోవడం, అక్కడే ఖర్చీఫ్లు వేసుకొని ఉండడం, అది పరిస్థితి. ప్రజల పక్షాన ఉండి కొట్లాడే నాయకులు మాత్రం ఉండరు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మాత్రం కొంత దారుణంగా తయారవుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రముఖులు, ప్రస్తుత కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతూ ఉన్నారు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఈరోజు వారు కీలకమైన నాయకులు కండువా కప్పుకునే అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం తెలంగాణ రాజకీయాలు పెనుమార్పులు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కడియం శ్రీహరి గురించి తెలియని విషయం కాదు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో చాలా కీలకమైన నాయకులు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా వారు మంత్రిగా పనిచేయడం జరిగింది, ఎంపీగా పనిచేయడం జరిగింది. వారు ఎమ్మెల్యేలుగా, పలుమార్లు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎమ్మెల్సీగా చాలా సందర్భంలో ప్రజలకు సేవలు అందించడం జరిగింది. వారు ప్రస్తుతము బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా వారు కొనసాగడం జరుగుతుంది. స్టేషన్ గన్పూర్ నుంచి గత శాసనసభ ఎన్నికల్లో వారు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. వారు వారి కుమార్తె కావ్య, కడియం కావ్య వరంగల్ ఎంపీ అభ్యర్థిగా, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా అఫీషియల్గా అధికారికంగా ప్రకటించడం జరిగింది. అంటే కడియం శ్రీహరి వారి కుమార్తె కావ్యతో పాటు మరికొంతమంది వారి అనుచర వర్గంతో ఈరోజు రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి ప్రముఖుల ఆధ్వర్యంలో వారు కండువా కప్పుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కేకే గురించి తెలియని విషయం కాదు. కేకే చాలా సీనియర్ నాయకులు, ప్రస్తుతం రాజ్యసభ సభ్యులు వారు. అయితే వారి కుమార్తె హైదరాబాద్ గ్రేటర్ మేయర్గా వారు పదవి బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది విజయలక్ష్మి. అదేవిధంగా మరికొంతమంది కార్పొరేటర్లు, హైదరాబాద్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు, మరికొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు చేరబోతూ ఉన్నారు. మరొక సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి వారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతూ ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది గత కొన్ని రోజుల క్రితమే. వారు కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతూ ఉన్నారు. మరికొంతమంది సీనియర్ నాయకులు నిన్నటి రోజునే మానకొండూరు మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి కరీంనగర్ జిల్లా సుపరిచితుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆరపల్లి మోహన్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోనే చేరడం జరిగింది. బీజేపీలో గత ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. మానకొండూరు శాసనసభ నియోజకవర్గం నుంచి వారు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. వారు నిన్నటి రోజున బీజేపీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరికొంతమంది నాయకులు కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం ఉంది. కొంతమంది నాయకులు ముఖ్యంగా మరి ఇక్కడ గమనించాల్సింది, కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా సీఎం రేవంత్ రెడ్డి తోటి నేరుగా వారు టచ్లో ఉన్నారు. మరి చూద్దాం ఏమవుతా ఉంది, తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా పెనుమార్పులకు దారితీసే అవకాశం ఉంది. మరి పార్టీలు మారడము సర్వ సహజంగా తయారైంది. తెలంగాణ ప్రజలు కూడా చీ అని అనుకుంటా ఉన్నారు. నిజంగా ఓటేసిన ప్రజాప్రతినిధులు, ఒక పార్టీ గుర్తుపై నుంచి గెలిచిన ప్రజాప్రతినిధులు వేరే పార్టీలోకి ఎలా వెళ్తారు అనేది కూడా ఇక్కడ ప్రజలలో చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసింది కూడా ఇదే కాబట్టి తగిన గుణపాఠం జరుగుతూ ఉందని కొంతమంది నాయకులు కూడా, కార్యకర్తలు, ప్రజలు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పెద్ద తప్పు చేసింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎదుగుదల కోసం, ఆ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం కష్టపడ్డ కార్యకర్తలు పక్కన పెట్టింది, వారిని పట్టించుకోలేదు. ఉద్యమకారు తెలంగాణ కోసం ఆహర్నిశలు కష్టపడే ఉద్యమకారులను పట్టించుకోలేదు. కానీ ఆయారాం గయారాం వాళ్ళను మాత్రం ప్రియారిటీ ఇచ్చి వాళ్ళు పెద్దపీట వేసి బయట పార్టీలో ఉన్నటువంటి నాయకులను వారిని కండగప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని పార్టీలో చేర్చుకొని వారికి పెద్దపీట వేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏమైంది, మళ్ళీ అలాంటి నాయకత్వాలు, అలాంటి నాయకులు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే పోతారు కదా. మళ్ళీ ఇప్పుడు ఏంది, కాంగ్రెస్ అధికారంలోకి రావడం వల్ల మళ్ళీ అధికారంలోకి వచ్చిన పార్టీలోకి మళ్ళీ పోతూ ఉన్నారు. అప్పుడు మీరు చేసిన తప్పే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలు, నాయకులు చాలా కష్టపడ్డారు, వాస్తవంగా చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధలు పడ్డారు, ఆర్థికంగా, రాజకీయంగా చాలా నష్టపోయారు, వ్యక్తిగతంగా కూడా.
అలాంటి నాయకులను గుర్తించి వారికి పెద్ద పెద్ద అవకాశాలు ఇవ్వాలి, మంచి అవకాశాలు ఇవ్వాలి వాళ్ళు. కానీ ఈ అయారాం గయారాం గాళ్లకు పెద్దపీట వేసి కండువాలు కప్పుకున్నంత మాత్రాన పార్టీ బలోపేతం కాదు. కార్యకర్తలు ఎక్కడ కూడా నిరుత్సాహపడకూడదు. కార్యకర్తలు సరిగా చూసుకున్నప్పుడే ఏ పార్టీ అయినా కార్యకర్తలు లేనిది పార్టీ మనుగడ సాధ్యం కాదు. ఇది గమనించుకోవాలి. ఒక నాయకుడు, ఒక లీడర్ వస్తే ఓట్లు రావు. కార్యకర్తలు కష్టపడితే, కార్యకర్తలు ప్రజలు ఓట్లేస్తే పార్టీలు గెలుస్తాయి, నాయకులు గెలుస్తారు. ఇది మర్చిపోకూడదు. మరొక ప్రముఖమైన వార్త, ప్యాక్స్ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. జగిత్యాల జిల్లా రాయికల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలను ప్యాక్స్ CEO Eligeti Ravikumar ప్రారంభించారు. రాయికల్ పట్టణంతో పాటు మండలంలోని మహితాపూర్, శివాజీనగర్, రామాజీపేట్, మూటపల్లి, కొత్తపేట గ్రామాలలో వరి కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభం చేశారు. అయితే మనకు అందరికి తెలిసిన విషయం.